శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో august 2024 సింహరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒకసారి సింహరాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి యొక్క రవి 16th August అంటే 16 ఆగస్టు వరకు కూడా ఆయన కర్కాటక రాశిలో ఏ స్థానంలో, సింహానికి వెనక స్థానం అంటే కర్కాటకంలో ఉంటారు. 16 సాయంత్రం నుండి సింహరాశిలో స్వస్థానంలో తిరిగి రాబోతున్నారు. ఒక నెల రోజుల పాటు అక్కడే ఉంటారు అంటే సింహరాశిలో. ద్వితీయ మరియు లాభాధిపతి బుధగ్రహం, ఈ యొక్క బుధగ్రహం ఈ మాసంలో 2 రాశుల్లో స్థితి పొంది ఉంటారండి. ఒకటి సింహరాశిలో 26 ఆగస్టు వరకు కూడా వక్రీకరించి 27, 28 తేదీలలో కూడా వక్రీకరించిన స్థితిలో కర్కాటకంలో ఉంటారు. 28 సాయంత్రం నుండి వక్రగతిని వదిలి 31 31 వరకు కూడా కర్కాటకంలోనే ఉంటారు. అంటే మొత్తం మీద 26 వరకు సింహరాశిలో, 27 నుండి 31 దాకా కర్కాటకంలో స్థితి పొంది ఉంటారు. మరి తృతీయ దశమాధిపతి యొక్క శుక్రగ్రహం, శుక్రుడు ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క జన్మరాశిలో అంటే సింహంలో ఉంటారండి, సింహరాశిలో ఉంటారు. శుక్రుడు వచ్చి మనకు 24 ఆగస్టు వరకు ఉంటారు. 25 ఆగస్టు నుండి వారు ఏంటంటే మీకు ద్వితీయ స్థానం అనేటువంటి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. కన్యా రాశి అనేది శుక్రుడికి బలహీన స్థితి, డెబిటెడ్ ప్లేస్ అని చెప్తూ ఉంటాను, నీచ రాశి అని చెప్తూ ఉంటాను. మరి చతుర్థ నవమాధిపతి యోగకారకుడు, విలువనిచ్చే గ్రహం అయినటువంటి ఈ యొక్క కుజగ్రహం 10వ స్థానంలో వృత్తి స్థానంలో స్థితి పొంది ఉంటారు ఈ మాసంలో. అంటే దాదాపుగా 26 వరకు అక్కడే ఉంటారండి. 27 నుండి నెలాఖరు వరకు కూడా ఆయన 11వ స్థానం, లాభస్థానం, ఏకాదశ స్థానం అనేటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం దశమంలో మీకు వృషభంలో ఉంటారు. సో గురు కుజ కలయిక అనేది 26 ఆగస్టు దాకా ఉంటుందండి. గురుడు ఎలాగో కంటిన్యూ అవుతారు వృషభంలో. మరి సింహరాశి వారికి షష్ఠ సప్తమాధిపతి 6 మరియు 7వ స్థానాధిపతి శనిశ్వరుడు వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా కూడా. మరి ఈ యొక్క రాహు విషయానికి వచ్చే వరకు రాహు అష్టమ స్థానంలో ఉన్నారు. కేతు మీకు ద్వితీయ స్థానం అయినటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? చతుర్థం అంటే డిగ్రీ స్థాయి విద్య, పంచమం అంటే higher education. చతుర్థాధిపతి దశమంలో ఉన్నారు, పంచమాధిపతి గురుడు కూడా దశమంలో ఉన్నారు. అంటే దశమం అంటే కేంద్రం, డెవలప్మెంట్. సో విద్యార్థులకి మంచి అంటే శుభపరిణామం అని చెప్పవచ్చు. ఎవరైతే కనుక విదేశాలకు వెళ్దాం అనుకుంటారో వారికి కూడా మార్గం సడన్ ఎఫర్ట్స్ కొంత కృషి చేసిన తర్వాత వారికి మార్గం సుగమం అవుతుందని చెప్పాలి. మొత్తం మీద ఏంటంటే విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. రీసెర్చ్లో ఉన్నవారైతేనేమి పీజీ లాంటి కోర్స్ చేస్తున్న వారికి వీరందరికీ కూడా బాగుంటుంది. చతుర్థనవమాధిపతి కుజుడు అష్టమ దృష్టి మీ యొక్క పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క అంటే టెక్నికల్ కావచ్చు, నాన్ టెక్నికల్, మెడిసిన్ సంబంధము, కుజుడు అంటే టెక్నాలజీ సంబంధంగా ఎవరైతే కోర్సులు చేస్తూ ఉంటారో లేకుంటే పీజీ లాంటివి స్టడీ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ బాగుంటుంది. అష్టమాధిపతి యొక్క దృష్టి చతుర్థం మీద ప్లస్ కుజుడితో ఉంది కాబట్టి అష్టమం అంటే రీసెర్చ్ కండి, రీసెర్చ్ చేసే విద్యార్థులకి కూడా అనుకూలత ఉంది అని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది సింహరాశి వారికి? వృత్తి స్థానంలో గురు కుజ, కుజుడు 26 దాకా ఉంటారు, తదనంతరం లాభానికి వెళ్తారు. మరి దశమాధిపతి శుక్రుడు మీ యొక్క జన్మరాశిలో 24 దాకా ఉంటారు, 25 నుండి ద్వితీయ స్థానం కన్యలోకి వెళ్తారండి. సో ఇది గ్రహస్థితి. మరి యోగకారకుడు ఎవరయ్యా అంటే సింహరాశి వారికి కుజగ్రహం. అలాంటి యోగకారక గ్రహము వృత్తిలో ఉన్నాడు అంటే వృత్తి ద్వారా యోగం. ఏ విధంగా? జూపిటర్తో కలిసి ఉన్నారు, గురుగ్రహంతో కలిసి ఉన్నారు, ఎక్స్పాన్షన్ అంటే మీ యొక్క గత అనుభవము, మీ యొక్క శక్తి అంటే ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా అందులో అంటే మీ వర్క్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి energy and efficiency and efforts పెట్టడం వల్ల ఇన్ టైంలో మీ యొక్క టార్గెట్స్ కంప్లీట్ చేస్తారండి. ఈ ప్రాసెస్లో మీకు సుపీరియర్స్ కూడా సహకరిస్తారు అని చెప్పాలి. మరి సాటర్న్ శని వక్రీకరించి 6వ స్థానం టచ్ చేస్తున్నారు, 7లో వక్రీకరించారు కాబట్టి సాటర్న్ is laborious workers, me coordinates, me subordinates అని కావచ్చు, మీ కింది వారు కూడా మీకు సహకరిస్తారు అని చెప్పాలండి. అల్టిమేట్గా గోల్స్ రీచ్ అవుతారు. ఈ ప్రాసెస్లో మీ యొక్క ఎనర్జీ ఎఫిషియన్సీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది ఏదైతే ఉందో సమస్యలను రిజాల్వ్ చేసే ప్రాసెస్లో మీకు ఏంటంటే గుర్తింపు, పక్క వారు కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, బాగానే ఉంది. మరి ఇక్కడ శుక్రగ్రహం ఏదైతే ఉందో దశమాధిపతి మీకు 25 ఆగస్టు నుండి మీకు ద్వితీయ స్థానానికి వస్తారు. కాకపోతే కేతు ఉన్నారు, శుక్రుడికి నీచ రాశి అది కాబట్టి ఏంటంటే ఓవర్ కాన్ఫిడెంట్ వద్దండి. 25వ తారీఖు నుండి 7 రోజుల పాటుగా అంటే మాసాంతంలో ఆ వారం రోజుల పాటుగా అంటే మీ యొక్క వర్డ్స్ సెన్సిటివ్గా పాజిటివ్గా ఉండాలి, హార్ష్ వర్డ్స్ వద్దు. ఏది చేస్తారో అదే క్లియర్గా చెప్పేసేయండి. ఎందుకంటే దశమాధిపతి శుక్రుడు వీక్ అయ్యి బలహీన పొంది కేతుతో కలిసి ఉన్నారు కాబట్టి మాటల ద్వారా లిటిగేషన్స్ వచ్చే అవకాశం ఉంది. సో సబార్డినేట్స్తో కావచ్చు, మిగతా వారితో కావచ్చు. కాబట్టి మొదటి 3 వారాలు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, నో డౌట్ అట్ ఆల్. చివరి వారంలో కొంచెం మిమ్మల్ని కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా బాగుంటుంది ఉద్యోగంలో. మరి వ్యాపార విషయంలో ఈ విధంగా ఉంటుంది. 7వ స్థానం వ్యాపార స్థానాన్ని ఇండికేట్ చేస్తుంది. సో సింహరాశి వారికి 7వ స్థానం కుంభం అవుతుంది. అందులో రాశాధిపతి శని ఉన్నాడండి. శని వక్రీకరించి ఉన్నాడు. అదేవిధంగా మీకు రాశిలో బుధ మరియు శుక్రగ్రహాలు ఉన్నాయి. 26వ తారీఖు వరకు కూడా బుధుడు కూడా చూస్తున్నాడు. ఆ బుధుడు ఎవరయ్యా అంటే ద్వితీయ లాభాధిపతి. సో అలాంటి ఆయన వ్యాపార స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి స్లో ఫేస్లో మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా వ్యాపారం ద్వారా మీకు రావాల్సిన లాభం వస్తుంది. శుక్రుడు కూడా తృతీయ 3 మరియు 10వ స్థానాధిపతి అయినటువంటి మీ యొక్క శుక్రుడు కూడా చూస్తూ ఉన్నాడు 24 దాకా, అంటే మూడవ వారం వరకు కూడా మీకు వ్యాపారపరంగా డెవలప్మెంట్ ఉంటుంది. బుధ శని సంబంధం అనేది వ్యాపార యోగం అని చెప్తూ ఉంటామండి. సో కాబట్టి ఏంటంటే వ్యాపారంలో వృద్ధి, ఎక్స్పాన్షన్ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే మీరు తీసుకునే నిర్ణయాలలో కొంత ఒకంత అంటే ఇన్వెస్ట్మెంట్తో కూడుకున్న వ్యవహారం 26 నుండి ఉంటుంది. బుధుడు వక్రీకరించి వెనక స్థానానికి 12వ స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ కొంత చేయాల్సిన అవసరం కనపడుతూ ఉంది. సో ఏదేమైనా కూడా మీ యొక్క దశమాధిపతి శుక్రుడు కూడా బలహీనానికి వెళ్తున్నాడు కాబట్టి వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రాసెస్లో అధికంగా లోన్స్ తీసుకోవడం, అధికంగా ఇన్వెస్ట్ చేయడం అనేది 25 తర్వాత అంత పాజిటివ్గా కనబడట్లేదండి. కాబట్టి ఏంటంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్తో కలిపి కరెక్ట్గా ప్రాపర్ నిర్ణయాలు తీసుకోగలిగితే మాత్రం బాగుంటుంది. మరి వ్యాపార పరంగా కూడా ప్రయాణాలు ఉంటాయి. వృత్తిపరంగా కూడా ఇందాక చెప్పినట్టుగా మీ యొక్క రాశాధిపతి రవి 16 వరకు కూడా 2వ స్థానంలో ఉండి రాహుతో చూడబడుతూ ఉన్నారు. సో రవి అంటే ఎనర్జీ, ఆరోగ్యం, రాహు చూస్తూ ఉన్నారు కాబట్టి మీ యొక్క వైటాలిటీ, ఎనర్జీ లెవెల్స్ కాబట్టి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నా కూడాను సరైన సమయానికి ప్రాపర్ ఫుడ్ అండ్ డైట్ విషయంలో కానీ కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే కొంచెం ఎనర్జీ డిప్లీట్ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. ఎనర్జీ కొంచెం శక్తి తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా కేర్ తీసుకోవాలండి. మన ధన సంబంధమైన విషయంలో ఏ విధంగా ఉంటుంది? ఆర్థిక సంబంధమైన విషయాల్లో ద్వితీయాధిపతి బుధుడు మీకు లాభాధిపతి బుధుడు, ఆయన మీ యొక్క రాశిలో ఉన్నారు. మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ వల్ల, ఎవరైతే కుటుంబ వ్యాపారాలు కుటుంబ సభ్యులతో కలిసి చేస్తూ ఉంటారో, బంధుమిత్రులతో కలిసి వ్యాపారాలు చేస్తూ ఉంటారో వారందరికీ దాని ద్వారా కూడా ధన సంపాదన వస్తుంది. కుజుడు యొక్క స్థితి అనేది లాభస్థానానికి 27 నుండి వెళ్తాడండి. సో 27 నుండి 31 వరకు కూడా చతుర్థ నవమాధిపతి లాభంలోకి వెళ్తారు కాబట్టి మీకు ఏదైనా కుటుంబంలో భూమూలకంగా లాభం కావచ్చు, ఎల్డర్ పీపుల్ పెద్దవారి నుండి కూడా మీకు సపోర్ట్ కావచ్చు, వారి ద్వారా ధనం కూడా చేకూరే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఏది ఏమైనా కూడాను ఇక్కడ 12వ స్థానంలో రవి ఉంటారు. మళ్ళీ ద్వితీయాధిపతి బుధుడు 26 నుండి వెళ్తారు కాబట్టి మాసం చివరిలో కొంత మీకు ఖర్చు కూడా గోచరిస్తుంది. కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, సో ఎందుకంటే ద్వితీయం అంటే కుటుంబము, సో ఏదైనా హాస్పిటల్ ఖర్చు కావచ్చు, అదేవిధంగా మీరు తీసుకోబెట్టే బట్టలు కానీ లేకుంటే కనుక ఈ ఆర్నమెంట్స్ గురించి కావచ్చు, జెమ్ స్టోన్స్ పరంగా కూడా కొంత ఖర్చు అయితే గోచరిస్తూ ఉందండి. ధనం ఉంది, ఖర్చు కూడా గోచరిస్తుంది. బ్యాలెన్స్ చేసుకోవాలి, వృధా ఖర్చులు నియంత్రించుకోగలగాలి. మరి దాంపత్య జీవితంలో ఏ విధంగా ఉంటుంది? సో 7వ స్థానాధిపతి శనిశ్వరుడు వక్రీకరించి ఉన్నారు, బాగానే ఉంది. మీ యొక్క రాశాధిపతి 12లో ఉన్నారు. సో వృత్తిపరంగా బిజీ బిజీగా ఉండటం అయితేనేమి, వ్యవహారాల వల్ల, వృత్తి వ్యాపారాల వల్ల ఉండటం వల్ల కొంత టైం అంటూ ఫ్యామిలీకి, కుటుంబానికి కేటాయించాల్సి ఉంటుంది. సో రవి అనే గ్రహం ఎప్పుడైతే కనుక మీ రాశాధిపతి 17 నుండి మీ రాశిలోకి వచ్చి, సో శని రవి సమసప్తకం అంటారండి, ఒకరినొకరు ఎదురెదురుగా చూసుకోవటం, ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుంది కాబట్టి అప్పుడు శని రవి తండ్రి కొడుకులు లాంటి వారు. ఇక్కడ భార్యాభర్తల సంబంధం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ చూస్తే కొంత మాట పట్టింపులు, ఈగో క్రైసిస్ లేకుండా చూసుకోగలిగితే డెఫినెట్గా మళ్ళీ సజావుగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి 7వ స్థానాధిపతి వక్రీకరించారు కాబట్టి 6వ స్థానంలోకి వస్తారు. అదేవిధంగా గురుడు మీద కేతు దృష్టి కూడా ఉంది కాబట్టి ఏంటంటే ఏదైనా కొత్త ప్రయాణాలు కావచ్చు, కుటుంబ సభ్యులతో కలిపి చిల్డ్రన్స్తో కూడా కలిపి చిన్నపాటి ప్రయాణాలు కూడా ఆగస్టు మాసంలో ఉండే పరిస్థితే కనపడుతుంది. సో 7వ స్థానాధిపతి శని వక్రీకరించి 6కు టచ్ చేస్తున్నారు కాబట్టి లైఫ్ పార్ట్నర్ ఆరోగ్య విషయంలో కూడా కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతూ ఉంది. మరి సంతాన సంబంధమైన విషయం ఏ విధంగా ఉంటుంది అంటే పంచమాధిపతి దశమంలో ఉన్నారు. మీ యొక్క చిల్డ్రన్, మీ యొక్క సంతానం యొక్క గ్రోత్ కూడా అద్భుతంగా ఉంటుంది, no doubt at all. So వీళ్ళు బాగా డెవలప్ అవుతారని చెప్పాలండి. మరి ఆరోగ్య సంబంధంగా ఏ విధంగా ఉంటుంది అని అంటే సో కంటి సంబంధం, ఐ సంబంధం, ఎందుకంటే మీ యొక్క రాశాధిపతి 12లోకి వెళ్ళి రాహుతో చూడబడుతూ ఉన్నారు. సో అదేవిధంగా కుజుడి దృష్టి కూడా మాసాంతంలో మీకు పడుతుంది ద్వితీయం మీద. కాబట్టి ఏంటంటే కంటికి కారకులు రవిచంద్రులు, కంటి అందానికి కారకులు శుక్రుడు అండి. సో శుక్రుడు కూడా బలహీన పడతారు, రవి వ్యయంలోకి వెళ్ళిపోయి రాహుతో చూడబడతారు. కొన్ని కారణాల చేత చిన్నపాటి కంటి సమస్యలు, అదేవిధంగా స్టమక్ అంటే పొట్ట సంబంధంగా మీరు తీసుకునే ఆహార విషయంలో కొంత కేర్ తీసుకోవాలి. సీజన్ మారుతుంది, ఇన్ టైంలో ఫుడ్ తీసుకోవడం అయితేనేమి, సో మసాలాలు కారం లాంటివి అవాయిడ్ చేయండి. బయటి outside food is not preferable. So కాబట్టి ఏంటంటే టేక్ కేర్ ఆఫ్ your మెంటల్గా ఫిజికల్గా కూడా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఫిజికల్ అంటే physical fitness, so daily walking, నడక, ప్రాణాయామం, ధ్యానం, Zumba, whatever it may be. So మానసికమైన స్థితి స్ట్రాంగ్గా ఉండటం కోసం ఏంటంటే సో మీరు చేస్తున్న వర్క్కి ఎనర్జెటిక్గా నెక్స్ట్ టైం మళ్ళీ పని చేయాలంటే మనం కొంత మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు చేయడం వల్ల డెఫినెట్గా మీకు బాగుంటుంది. మీ యొక్క రాశాధిపతి రెమెడీస్ పరంగా చూసుకుంటే వ్యయంలో ఉండి రాహుతో చూడబడుతున్నారు. ఎనర్జీ డిప్లీట్ అయ్యే అవకాశం ఉంది. రవికి బలం పెంచాలి, రాహు దృష్టి వల్ల బలం తగ్గింది కాబట్టి ఆదిత్య హృదయ పఠనం చేయండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ప్రతిరోజు చేయండి. సో బుధుడు వక్రీకరించాడు, బుధుడు విష్ణుమూర్తి మీకు ధన లాభాధిపతి కాబట్టి ఆ నెట్వర్క్ విషయంలో, బంధువుల విషయంలో, మీ యొక్క కమ్యూనికేషన్లో పర్ఫెక్ట్గా ఉండాలంటే విష్ణు సహస్రనామావళి పఠనం కూడా చేసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు ఇంకా సింహరాశి వారి జీవిత రహస్యాలు కావాలంటే అందులో ఏంటంటే సింహరాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి వృత్తి వ్యాపారాల్లో ఏ విధంగా రాణించగలుగుతారు, అదేవిధంగా వారికి సంతాన సంబంధమైన విషయాలు, ఫేవరబుల్ సంఖ్యలు, రంగులు, అంకెలు, దిక్కులు, గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా మనం వివరించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకు, దాంతోపాటుగా శని వక్రీకరించారు నవంబర్ 14 వరకు. సో వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం సింహరాశి మీద వారి మీద ఏ విధంగా ఉంటుందో ఆ వీడియో కూడా చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోస్ కనుక గమనిస్తే మీకు ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.